ఎలక్షన్ పోలింగ్ రోజుకి, రిజల్ట్ రోజుకి 12% పోలింగ్ పెరిగింది అని వైసీపీ నాయకులు వ్యతిరేకిస్తున్నారు. అంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అనేది నిజమేనా?
అది పచ్చి అబద్ధం. జరిగింది ఏంటంటే ఊహించిన దానికన్నా చాలా ఎక్కువ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ వచ్చింది because of anti Jagan wave. జగన్ని ఓడించడం కోసం ప్రత్యేకంగా మొత్తం రోడ్లు ఇటు రాయలసీమకి వెళ్ళేది హైదరాబాద్ నుంచి, హైదరాబాద్ నిర్మానుష్యం అయిపోయింది. అటు ఆంధ్రాకి వచ్చి కార్లు ఫుల్, బస్సులు ఫుల్, ట్రైన్లు ఫుల్, కార్లు మొత్తం అన్నీ కూడా వచ్చినాయి.
ఓకే.
ఎందుకంటే జగన్కి వ్యతిరేకంగా ఓట్లు వేయటం కోసం. సో అది 6 గంటల దాకా ఉన్న సమయం సరిపోలే. అట్లీస్ట్ 60-70% ఆఫ్ the బూత్స్లో రాత్రి 12, కొన్ని చోట్ల తెల్లవారుజామున 2 దాకా కూడా జరిగింది పోలింగ్.
ఓకే.
నార్మల్గా అక్రాస్ the country ఏంటంటే 6 గంటలకు ఇచ్చేస్తారు ఇంత పర్సంటేజ్ అయిందని. సో ఇక్కడ ఆ పర్సంటేజ్ పెరిగింది. ఈ 6 నుంచి ఆ తర్వాత 6-7 గంటలు జరిగిన పోలింగ్లో పెరిగిన పర్సంటేజ్ అది గ్రాడ్యువల్గా పెరుగుతూ వచ్చింది. సో అది ఆ నెక్స్ట్ డే పొద్దున్న 4ంటికే పేపర్లు ప్రింట్ అయ్యే టైం కూడా వచ్చి ఉండకపోవచ్చు, ఇంకొక రోజు లేట్గా వచ్చింది. ముందు ఇంతే అన్నావు కదా, ఇంత ఎలా వచ్చింది అని వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఓకే.
అసలు ఈవీఎంల్లో ఏదైనా ఒక ఇండివిజువల్ మిషన్ని ఒక దగ్గర ఏదైనా ట్యాంపర్ చేస్తే చేయగలరు తప్ప మాస్గా అది చేయటం అనేది జరగదు. ఎందుకంటే ఈ ఊర్లో ఈవీఎం ఒక రకంగా ఉంటుంది, ఆ పక్క కాన్స్టిట్యున్సీలో ఇంకో రకంగా ఉంటుంది. ఒక దగ్గర ఒక మిషన్ ఉంటుంది, ఒక దగ్గర 20-16 మంది దాటిపోతే 2 మిషన్లు ఉంటాయి. సో ఈవీఎం ట్యాంపరింగ్ అనేది
అంటే మీరు మాటల్లో అన్నారు మాస్లో అయితే జరగదు అని, అంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగే అవకాశం కూడా ఉంటుందంటారా?
అంటే టెక్నికల్గా any electronic instrument can be tampered టెక్నికల్గా, థియరిటికల్గా.
ఓకే.
బట్ ఒక మిషన్ మీద ఇక్కడ ఎలక్షన్ అవ్వదు కదా.
అవును.
ఒక విలేజ్లోనే 3-4 బూతులు ఉంటాయి, అంటే అన్ని మిషన్లు ఉంటాయి. ఎమ్మెల్యేకో మిషను, దీనికో మిషను, అన్ని మిషన్లు ఉంటాయి. సో ఇండివిజువల్గా ఎవ్రీ మిషన్ని చేయటం అనేది అసలు ఇంపాసిబుల్.
అంటే మీకు నాకన్నా ఎవరైనా టెక్నికల్ పర్సన్ అయితే ఇంకా బాగా చెప్పగలరేమో కదా.
అంటే అక్కర్లా, ఎందుకంటే టెక్నికల్గా నేను చాలామందిని దీని మీద కనుక్కుని ఉన్నా, అసలు అవకాశం ఉంటుందా అని. సో లేదు.
ఉండదని చెప్పారు.